జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అప్నా టైగర్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, అప్నా టైగర్.
చేస్తున్నటువంటి ఈ విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, పార్టీకి సంబంధించిన నాయకులందరూ, అలాగే మన నర్సారెడ్డి అన్న ఎక్స్ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి ఆశీర్వాదంతో ఈరోజు పార్టీ నుంచి ప్రతి ఒక్క మండలం నుంచి, టౌన్ నుంచి, మరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరూ, అలాగే ప్రెసిడెంట్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, అలాగే బ్యాంక్ డైరెక్టర్లు, కోఆప్షన్ మెంబర్స్, ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి మహిళా నాయకులు కూడా చాలా మంది ఎంపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వార్డ్ మెంబర్స్ ఉన్నారు.
ఎల్లం కింద పెట్టు కొంచెం. ఎల్లం కింద పెట్టు.
ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రజాపాలన విజయోత్సవాలని ఈ రోజు మనము ఈ రోజు నుంచి 9వ తారీఖు వరకు ఘనంగా నిర్వహించుకోవాలి. ప్రతి వీధిలో, ప్రతి వాడలో, ప్రతి అర్బన్ కానీ రూరల్ కానీ ఈ యొక్క విజయోత్సవాలను నిర్వహించాలని మనస్ఫూర్తిగా పేర్కొంటున్నాను. ఎందుకంటే నర్సారెడ్డి అన్న గారు చేసినటువంటి సేవలు కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. దాంతో పాటు ఇక్కడ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రజలు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో లోకల్ బాడీస్ లో ఉన్నటువంటి యాక్టివిటీస్ కూడా వీరందరూ కూడా కృషి చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ రోజు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలంటే మరి ఈ 5 సంవత్సరాలు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే మనం ఈ రోజు తీసుకురాగలిగినామో అధికారంలోకి, అలాగే కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే ఈ రోజు మనమే గ్రామానికి ఎట్లయితే పట్టుకొమ్మలుగా సర్పంచులు ఉంటారో, మరి ఈ రోజు ఈ కార్యకర్తలే గ్రామాలకు పట్టుకొమ్మలుగా అయ్యి పట్టణాల్లో కూడా అదే విధంగా గట్టిగా పనిచేసి ఈ రోజు రాష్ట్రంలో తెచ్చినటువంటి అధికారాన్ని దేశంలో దేనికే కూడా కృషి చేయడానికి ముందుండాలని పేర్కొంటూ, మరి ఈ రోజు రాష్ట్రము ఆవిర్భావం, రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి కార్యకర్తలందరూ కూడా, మహిళలందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున పనిచేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు. వారందరి సేవలు, కృషి మర్చిపోలేను అని తెలియజేస్తూ, మరి నర్సారెడ్డి అన్న ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ విజయోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి. మీడియా మిత్రులు, పత్రికా సోదరులు కూడా ఇక్కడ విచ్చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.